Welcome back to Sravanthi Shetty designs. చూడండి, ఈరోజైతే నేను మీకు ఎంతో బాగుండే చిట్టి ముత్యాల బిర్యానీ రైస్ ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. చాలా బాగుంటుందండి, పిల్లలైతే చాలా ఇష్టపడతారు. చూడండి, చిట్టి ముత్యాలు అంటే ఇలా చిన్న చిన్నగా ఇలా ఉంటాయండి రైస్. వీటిని ముందుగా కడుక్కో వాష్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే టూ గ్లాసెస్ రైస్ అయితే తీసుకుంటున్నాను. టూ గ్లాసెస్కి మనం ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలండి. కొన్ని వాటర్ ఎక్కువనే పడతాయండి దీనికి. దీన్ని అయితే వాష్ చేసి పెట్టుకుందాం, ఓకేనా? ఇలా మనం వాష్ చేసి అయితే పెట్టుకుందాం. చూడండి, ముందుగా మనం బౌల్ పెట్టేసుకొని నేనైతే నెయ్యితో చేస్తున్నానండి. నెయ్యి లేకపోతే మనము ఆయిల్తో అయినా పర్లేదు, కానీ నేను నెయ్యితోనే చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. చూడండి, దీనికి కావాల్సినవి పుదీనా, మిర్చి, పుదీనా, మిర్చి, ఆనియన్స్, బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇవన్నీ మసాలా దినుసులు అయితే దీంట్లో వేసేసుకోవాలి. చూడండి, మసాలా ఐటమ్స్ అయితే దీంట్లో వేసేస్తున్నాను. దీంట్లో బిర్యానీ ఆకులు కూడా వేసేస్తున్నాను. తర్వాత మనం ఇలా మిర్చి అయితే వేసేయాలి. మిర్చి, ఆనియన్స్ ఒకేసారి వేసేస్తే ఇవి మంచిగా ఫ్రై అవుతాయండి. దీనికి తగినంత సాల్ట్ అయితే నేను ముందుగానే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి బ్రౌనిష్ తొందరగా రావడానికి. వీటిని అన్నింటిని అయితే మిక్సీ చేసేసుకోవాలండి. ఇలా సిమ్ములో పెట్టేసుకొని మనం దీన్ని స్లోగా బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, నేను కొద్దిగా దీంట్లో కరివేపాకు కూడా వేస్తున్నాను. చూడండి, దీనిలోనే నేను క్యారెట్ పీసెస్ కూడా వేస్తున్నాను. పిల్లలకు చాలా బాగుంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది మనకు కూడా రైస్లో. చూడండి, దీంట్లో మనకు బ్రౌనిష్ వచ్చింది కదా, పుదీనా అయితే వేసేస్తున్నాను. ఇది కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, రైస్ టేస్ట్ బాగుంటుంది. చూడండి, దీంట్లో జింజర్ పేస్ట్ వేసేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందండి, ఇది కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసే చూడండి, మనము బిర్యానీ రైస్ చేసేటప్పుడు ముందుగా వాటర్ వేసి అవి కొంచెం మరిగిన తర్వాతనే బియ్యం వేస్తాం కదా, కానీ ఇది అలా కాదండి, కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వాటర్ లేకుండా ఫస్ట్ మన బియ్యంను వేయించాలండి. బియ్యం ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి. రైస్ అయితే మంచి కలర్ఫుల్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, రైస్ ఇలా ఉన్నాయి కదా, దీనిలో దీనిని ఇలా మొత్తం మిక్సీ చేసేయాలి. ఇవి మంచిగా బ్రౌనిష్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. వేగిన తర్వాతే మనం వాటర్ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇది ఎంత కలర్ఫుల్గా ఉంది కదా ఇప్పుడే.
చూడండి, కలర్ చేంజ్ అయ్యాయి చూసారా, కొంచెం రైస్ కలర్. ఇది ఇంకా బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం వాటర్ అయితే వేసేసుకుందాము. ఇలా కలుపుతూ ఉండాలండి, మాడిపోతుంది, ఎందుకంటే మనం వాటర్ వేయలేం కదా. కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ బియ్యం మంచిగా వేగాక మనం వాటర్ వేస్తే సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. మనం చిట్టి ముత్యాలే కాకుండా బాస్మతి రైస్ కానీ మామూలు రైస్ కానీ ఏ రైస్తో అయినా ఇది ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చూడండి, దీనిలో లైట్గా పసుపు అయితే వేసాను నేను. చూడండి, ఇది ఆల్రెడీ బ్రౌనిష్ వచ్చేసింది, కలర్ ఎంత చేంజ్ అయిపోయింది చూడండి. బి రైస్ బ్రౌన్ బ్రౌన్గా కనబడుతున్నాయి కదా. దీనిలో అయితే మనము వాటర్ వేసేసుకుందాము. ఆల్మోస్ట్ మంచిగా ఫ్రై అయినాయండి రైస్. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలానే కలుపుకుంటూ ఉండాలి. చూడండి, తేడా కనిపిస్తుంది కదా, బౌల్లో చూడండి బ్రౌనిష్ ఎలా కనిపిస్తుందో. ఓకేనా? ఇలా వేగిన బియ్యంకి కొన్ని వాటర్ ఎక్కువ పడతాయండి. ఒక వన్ గ్లాస్ మనం రైస్ వేసుకున్నప్పుడు వన్ అండ్ హాఫ్ పోస్తాం కదా మనం, టూ అలా టూ అండ్ హాఫ్ పోసుకోవచ్చు. చూడండి, ఇవి బాగా వేగిన తర్వాత ఇలా వాటర్ అయితే వేసేస్తున్నాను నేనైతే. చూడండి, మనం వాటర్ వేసిన తర్వాత ఇలా ఉంది. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలానే ఉంచేసుకోవాలి. దీంట్లో మన ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకోవాలండి, ఎందుకంటే వాటర్లోనే అది మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇలా కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసాను, ముందుగా వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఓకేనా? చూడండి, మనకు రైస్ అయితే ఆల్మోస్ట్ కావడానికి దగ్గరకు వచ్చేసింది. ఇది మధ్యలో ఉడుకుతుంటే ఎలా ఉంటుందండి. ఈ రైస్ ఇలా మనం బియ్యం వేయించి చేసుకోవాలి అని అనుకుంటే బౌల్ పెద్దగా ఉండాలండి, ఎందుకంటే మనం కలపడానికి వీలుగా ఉండాలి కదా. అందుకే నేనైతే ఇలా పెద్ద బౌల్ తీసుకున్నాను. ఇలా పెద్దగా బౌల్ ఉంటే మనకు కలపడానికి వీలుగా ఉంటుంది, బాగుంటుంది. ఇలా అయితే ట్రై చేయండి. చూడండి, మనకు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే అయిపోయిందండి. చూడండి, ఈ రైస్లోకి మనకు వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏ కర్రీస్ అయినా బాగుంటాయండి. ఇలా రైస్ వేసుకున్నప్పుడు మనం వెజిటేబుల్స్ దీంట్లో వేసి వెజిటేబుల్ బిర్యానీ చేసుకున్న చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి అయితే మీరు చిట్టి ముత్యాలతో ట్రై చేయండి. మామూలు రైస్తో కూడా ఇట్లా వేయించి చేయండి. ఫస్ట్ వాటర్ వేయకుండా బియ్యం వేయించిన తర్వాత వాటర్ వేసి చూడండి, డిఫరెంట్ మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా. నేనైతే ఇలా చేశాను, ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, ఫైనల్గా మన రైస్ అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. చూడండి, ఇంకొంచెం అయితే అయిపోతుందండి. ఇది వాటర్ వాటర్ కొంచెం వాటర్ వాటర్ కనిపిస్తుంది కదా. చూడండి, ఆల్మోస్ట్ అయితే దగ్గరకు వచ్చేసింది. ఫైనల్గా అయితే దీని లుక్ అయితే ఇలా ఉంటుంది, చూపిస్తాను.
చూడండి, ఫైనల్గా ఇలా మనకైతే రైస్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కాంబినేషన్ అయితే మేము చూడండి, మేమైతే దీనిలోకి కాంబినేషన్ హోలీ స్పెషల్ కదండి, మేమైతే ఇలా చికెన్ చిట్టి ముత్యాల బిర్యానీ రైస్ అయితే చేసుకుంటున్నాము. ఫైనల్గా కాంబినేషన్ నాన్ వెజ్ కాకుండా మనం వేరే కర్రీస్ ఏదైనా బాగుంటుందండి దానిలోకి, ఆ రైస్లోకి. చూడండి, ఫైనల్గా రైస్ అయితే ఇలా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం తప్పకుండా మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. ఓకేనా? Thank you for watching.